అందరికీ నమస్కారం అండి. పార్వతీస్ కిచెన్కి స్వాగతం అండి. వాళ్ళ రథసప్తమి శుభాకాంక్షలు అండి. మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. మేము ఇక్కడ యుఎస్లో రథసప్తమి చేసుకున్నామండి. చక్కగా దేవుడికి పరమాన్నం చేసి పెట్టి పూజ చేసుకుని ఇవాళ మా ఊరు గురించి, మా ఊర్లో రథసప్తమి గురించి మీకు చెప్తానండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. పార్వతీస్ కిచెన్కి స్వాగతం. చూడండి, ఇవాళ నేను యుఎస్లో మా బాబు వాళ్ళ ఇంట్లో ఉన్నాను ఇక్కడ. అయితే ఇవాళ రథసప్తమి కదండి, చాలా బాగా చేసుకున్నాం అనమాట. దేవుడికి మంచిగా పొద్దున్నే పరమాన్నం చేసి పెట్టి దండం పెట్టుకుని తులసమ్మ దగ్గర పెట్టి దండం పెట్టి చేసుకున్నాము. చక్కగా చాలా బాగా చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. ఇంత దూరంలో కూడా ఉండి మనం ఈ రథసప్తమి చేసుకున్నామంటే. మా ఊరు అండి ఆగిరిపల్లి అనమాట. కృష్ణా డిస్టిక్లో ఆగిరిపల్లి మండలం మా ఊరు. ఆ ఊర్లో అండి శోభనాచల స్వామి, మరి వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి అని గుడులు ఉన్నాయండి. గట్టు అంటారు. ఆ గట్టు మీద చాలా బాగుంటుంది అనమాట. ఇవాళ రథం తిరుగుతుంది. ఆ ఫోటోలు కూడా మీకు ఈ వీడియోలో పెడతానండి నేను. ఎంత మహత్యం ఉన్న గుడి అంటే, ఏం మొక్కుకున్నా ఆ 750 మెట్లకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి మొక్కుకుంటే వాళ్ళు కోరుకున్న కోరికలు మంచిగా, వాళ్ళకి ఏం చదువులు కావాలా, జాబులు కావాలా, పెళ్ళిళ్ళు కావాలా, తప్పకుండా అవుతాయండి. అంత మహత్యం ఉన్న గుడి అనమాట మా గుడి. ఆ ఊర్లోనే ఇంకొకటి మరి కాశీ అన్నపూర్ణేశ్వర స్వామి గుడి అని శివుడి గుడి ఉందండి. బస్ స్టాండ్లో ఉంటుంది. ఆ గుడి కూడా చాలా బాగుంటుందండి. చాలా మహత్వం ఉన్న గుడి అండి. మేము చిన్నప్పుడు అంతా అక్కడే పుట్టి పెరిగి అక్కడే పెళ్ళిళ్ళు అయ్యి మేము చాలా మంచిగా ఆ ఊరు చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒక్కసారన్నా విజయవాడ దగ్గరలో, నూజివీడు, అటు కృష్ణా డిస్ట్రిక్ట్లో ఎక్కడున్నా ఒక్కసారన్నా ఆ గుడికి వెళ్ళండి. ఇప్పుడు ఆ గుడి అండి చక్కగా ఘాట్ రోడ్ వేశారండి. ఘాట్ రోడ్ వేసి పైకి కార్లు కూడా వెళ్తాయి, ఎక్కే పని లేదు. మా చిన్నప్పుడు మేము 750 మెట్లు ఎక్కేవాళ్ళం కదా, ఇప్పుడు ఎక్కే పని లేదనమాట. చాలా బాగుంటుందండి గుడి, మీరు తప్పకుండా వెళ్ళండి. ఇవాళే రథం తిరిగి అక్కడ మా ఊర్లో రథసప్తమి అయిపోయింది. మా ఊరంతా మాకు చాలా గుర్తొచ్చింది. ఆ ఊర్లో రథసప్తమి ఫోటోలన్నీ నేను పెడతాను మీకు. ఇంకా అండి అక్కడ ఇంకా దేవుడిది పూల తోట ఉందండి. భద్రాచలం దేవుడిది 20 ఎకరాల పూల తోట ఉంది ఆ ఊర్లో. ఆ పూల తోట పక్కనే వేద పాఠశాల ఉందన్నమాట. 5 పండిట్ కాలేజ్ అంటారు కదా ఇంగ్లీష్లో, దాన్ని వేద పాఠశాల అంటారు. దాంట్లో తెలుగు అందరూ చదువుకున్న వాళ్ళకి తప్పకుండా తెలుగు మాస్టర్ జాబ్ వస్తుంది అనమాట. ఓకేనండి, చూడండి, అది కూడా చూడండి. ఇంకొకటి దుగ్గిరాల బాలరామమ్మ తల్లి అని అక్కడ ఒక అమ్మవారి గుడి ఉందండి. అయితే ఆ తోటపల్లిలో ఉన్న అమ్మవారు చాలా ఏళ్ళ నుంచి అక్కడ ఉంది. ఆమె కూడా ఒక స్టోరీ ఉందన్నమాట. ఆమెకి ఏంటంటే చిన్న పిల్లప్పుడు నగలన్నీ పెట్టుకుని ఆడుకుంటుంటే దొంగలు తీసుకెళ్ళి ఆ గట్టు మీద తీసుకెళ్ళి చంపేశారంట ఆమెని. ఆ నగలు తీసుకుని చంపేసి వెళ్ళబోతుంటే వాళ్ళు అక్కడే రాళ్ళులాగా అయిపోయి రక్తం కక్కి చనిపోయారంట. ఆ తర్వాత ఆ పాప ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి కల్లోకి వచ్చి చెప్పి ఇక్కడ గుడి కట్టించమని చెప్తే గుడి కట్టించారు. తోటపల్లి దుగ్గిరాల రామమ్మ తల్లి అని అంటారు. ఆమె ఒక 25-30 సంవత్సరాలు 50 ఏళ్ళు బట్టి అక్కడ ఉంది. తర్వాత ఆమె మా ఊరు వచ్చేసింది. నాకు ఆగిరిపల్లి వెళ్ళిపోవాలని ఉంది, ఇక్కడ చాలా బిజినెస్ పరంగా చూస్తున్నారు నన్ను అని చెప్పి ఆమె ఏం చేసిందంటే మా ఊరు వచ్చింది. ఇక ఆ అమ్మవారు వచ్చిన దగ్గర నుంచి అండి మా ఊరు ఇంకా డెవలప్ అయిపోయింది. చాలా డెవలప్ అనమాట. మండలం అయింది, చాలా డెవలప్ అయింది. ఇప్పుడు ఆ గుడికి వెళ్ళే దారిలోనే మెట్ల కోనేరు అని ఉంటుంది. అది కూడా అండి మన వరాహ నరసింహస్వామి తువ్విన చెరువు అంటండి అది. మరి ఏ యుగంలోనో తెలియదు కానీ చాలా పాత ఊరు అనమాట. మీరందరూ తప్పకుండా ఈ వీడియో చూశాక మీకు ఎప్పుడు టైం దొరికితే వెళ్ళి ఆ ఊరు ఒక్కసారి ఆ శోభనాచల స్వామి కింద ఉంటారు. పైన 750 మెట్ల పైన, 750 మెట్ల పైన వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. ఆ లక్ష్మీ నరసింహస్వామి కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఆయన విగ్రహం కింద ఉంటుంది, పైన కూడా ఉంటుంది అనమాట. ఈ దారిలో ఒక 5-6 గుడులు ఉంటాయి. ఆ గుడులలో అన్ని దేవుళ్ళు ఉన్నారండి. రాములు వారు ఉన్నారు, చాలా దేవుళ్ళు ఉన్నారు. నేను చిన్నప్పుడు ఎక్కాను అనమాట. ఇప్పుడు అన్ని మెట్లు ఎక్కలేక వెళ్ళినా ఈసారి ఎప్పుడు వెళ్ళినా మేము ఎక్కట్లేదు అనమాట. మీరు వెళ్ళి చక్కగా మెట్లతో ఎక్కగలిగితే మెట్లు ఎక్కి ఎక్కండి, లేదంటే మీరు చక్కగా కారుతో వెళ్ళొచ్చు అనమాట. ఇంకొన్ని రోజులు అయితే ఘాట్ రోడ్డుకి తారు కానీ లేకపోతే సిమెంట్ కానీ వేసేస్తారు. ఓకేనండి. చాలా మంచి ఊరు, చాలా పవిత్రమైన ఊరు అనమాట. చూడండి, దేవుళ్ళు చాలా బాగుంటారు. అక్కడ ZBH school అండి, 47లో కట్టారంట ఆ స్కూలు. దాంట్లో ఎన్నో బ్యాచెస్ పాస్ అయ్యారు పిల్లలు. అందులో నేను ఒకదాన్ని. ఓకేనండి. మీరు కూడా అందరూ చక్కగా చూడండి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న మీకు ఒక్కసారి మా సన్ రూమ్ చూపిస్తాను, చూడండి. ఓకేనండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఓకేనండి. అందరు తప్పకుండా వెళ్ళండి, చూడండి. అది మా ఇంటి పక్కనేనండి కోదండ రామస్వామి ఆలయం ఉంది. మా అన్నిటికంటే ముందు అది మర్చిపోయాను చూడండి. మా ఇంటి పక్కనే విజయవాడ రోడ్లో మా అమ్మగారు వాళ్ళ ఇంటి పక్క అక్కడ ఉండేవాళ్ళం అనమాట. మేము పుట్టిందంతా అక్కడే. అయితే అండి ఆ గుడి అండి రాముల వారి గుడి, కోదండ రామస్వామి గుడి అనమాట. మా ఊర్లో 2 రామాలయాలు ఉన్నాయి. ఒకటేమో బ్రాహ్మణ బజార్లో ఉంటుంది, ఒకటి మా బజార్లో. చాలా బాగుంటుంది. మా ఊరికి విశిష్టత ఏంటి తెలుసా అండి, 4 మండపాలు ఉంటాయి. మాడవీధుల్లాగానే తిరుపతిలో ఎలా ఉంటే అలా ఉంటాయి అన్నమాట. 4 మండపాలు ఉంటాయి ఆ ఊరు మధ్యలో.
మా ఊరు స్క్వేర్గా ఉంటుంది అనమాట ఆగిరిపల్లి, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఆ ఊరు విశేషం ఏంటంటే ఏ క్యాస్ట్కి ఆ క్యాస్టే ఒక స్త్రీ వీధి ఉంటుంది అనమాట.
మా ఊర్లో జరిగిన రథసప్తమి ఫ్లయర్స్ అండి ఇవి. రథసప్తమి వాళ్ళు అయిపోయిందండి. 7 రోజులు పూజలు జరుగుతాయి. ఇది రాముల వారి గుడిలో మన పూజలు అయినాయండి ధనుర్మాసంలో. అప్పుడు జరిగిన పూజల ఫోటోలు అన్నమాట ఇవి. మా రాముల వారి గుడిలో చక్కగా కూర్చుని అందరూ ధనుర్మాసాన్ని పూజలు చేశారు. ఇది చూడండి, తిరునాళ్ళలో ఫస్ట్ రోజు దేవుడు అలంకారం, ఈ రెండో రోజు అట్లా మూడో రోజు ప్రతిరోజు మాకు ఫోటోలు పంపిస్తూ ఉంటారన్నమాట. ఇదిగోండి మా గుడి. చక్కగా ఎక్కేటప్పుడు గాలిగోపురం అన్నమాట ఇది. గాలిగోపురం దగ్గర నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడి గుడి, లోపల దేవుడి అలంకారం చూడండి. శోభనాచల స్వామి ఈయన, ఈమె గోదాదేవి, లోపల నరసింహస్వామి ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు. ఈయన నరసింహస్వామి అండి. అదే గుడిలో కింద గుండే ఉంటారు వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి. ఇదేమో తిరునాళ్ళలో పెద్ద కొటాయికి చేసిన అలంకారం, లైటింగ్స్ అనమాట. అక్కడ ప్రోగ్రాంలు రోజు జరుగుతాయి కదండి, అవి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అనమాట. చాలా బాగుంటుందండి మా ఊరు. మా ఊర్లో తిరునాళ్ళ. ఇదిగోండి దేవుడు ఊరేగింపుల్లో 7 రోజులు 7 వాహనాల్లో ఊరేగుతారనమాట దేవుడు. ఓకేనండి. సాయంత్రం వచ్చి కళ్యాణం చేసుకుని మళ్ళీ రాత్రికి మళ్ళీ కొటాయి పెద్ద గట్టు మీదకి గుళ్ళోకి వెళ్ళిపోతారనమాట. హనుమంత వాహనం, పెద్ద శేష వాహనం, చిన్న శేష వాహనం అన్నీ ఉన్నాయండి మా దేవుడికి. ఓకేనండి. ఆంజనేయ స్వామి వాహనం, రోజుకు ఒక వాహనంతో ఊరేగిస్తారనమాట. ఇదేమో రాముల వారి గుడిలో మొన్న జరిగిన పూజలప్పుడు ఫోటోలు అన్నమాట. మన ధనుర్మాసంలో చేశారండి పూజలు. ఓకేనండి. చాలా బాగుంటుందండి ఈ గుడి కూడా, కోదండరామస్వామి గుడి. మా ఊర్లో చాలా మంచి మంచి గుడులు ఉన్నాయి అన్నమాట. మీరు ఎప్పుడన్నా వెళ్తే తప్పకుండా ఈ గుడులు చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నా. ఆ రాముల వారి గుడి ఎదురుగా ఆంజనేయ స్వామి అనమాట. లోపలే ఆ విగ్రహాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మా చిన్నప్పుడు గుడి. ఇది చూడండి మా ఇంట్లో ఉన్న సన్ రూమ్ అనమాట. ఈ సన్ రూమ్లో ఉన్న చెట్లకండి నేను చాలా మాన్యూర్ ఏమిస్తానంటే ఒక 50 గ్రామ్స్ నూనె, ఏ నూనె అయినా సరే, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ మీ ఇష్టం అండి, ఏదైనా సరే ఒక నూనె 50 గ్రాముల నూనెకి ఒక ఎగ్ వేసి మంచిగా బీట్ చేసేసి దానికి ఎంత లిక్విడ్ అవుతుందో దాంట్లో 1:10 నీళ్లు కలిపేసి చక్కగా చెట్లకి, చెట్టును బట్టి అండి, చిన్న చెట్టు అయితే ఒక గ్లాసు, పెద్ద చెట్టు అయితే ఒక 2 గ్లాసులన్నీ చెట్టును బట్టి క్వాంటిటీ నీళ్లు పోసేయటమేనండి. అలా ఎన్ని చెట్లకు మీకు ఎంత కావాలంటే అంత మీరు ఈ చెట్లు మొత్తానికండి నేను 2 ఎగ్స్తో చేస్తానండి. ఒక 50 గ్రాముల నూనె వేసి 2 ఎగ్స్తో చేసి 15 రోజులకి, నెల రోజులకి ఒకసారి పోస్తానన్నమాట. మళ్ళీ మధ్యలో తులసమ్మకి ఒక 2 స్పూన్లు నూనె, 2 స్పూన్లు శనగపిండి బాగా షేక్ చేసి వాటర్ మిక్స్ చేసి 1:10 చేసి పోస్తాను. చూసారా, ఇట్లా అనమాట. ఇవి పోస్తాం. ఎప్పుడన్నా నేను ఇంకా మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఉంటే పల్చగా చేసి పోస్తాను. మరి టీ పొడి ఉన్న నీళ్లు అవి పోస్తా, మామూలు నీళ్లు పోస్తాను. మెంతికూర చూసారా, ఎప్పుడు పర్మనెంట్గా మా ఇంట్లో మెంతికూర. చూడండి బ్యాంబూ ట్రీ అనమాట ఇది. ఓకేనండి. చూడండి అన్నీ ఎంత బాగున్నాయో.
అండి నేను మాన్యూర్ చెప్తాను మీకు ఈ వీడియోలో. మా కనకాంబరం మొక్క చూడండి, ఎర్రటి కనకాంబరం. పాత వీడియోల్లో చూడండి ఎన్ని పూలు పూసిందో ఈ చెట్టు, ఎన్నో పూలు అనమాట. అసలు చాలా బాగా పూసింది. ఇది చూడండి, ఇవి స్పైడర్ ప్లాంట్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. వీటి గొప్పదనం ఏంటంటే చూడండి, ఇది ఉంది కదా, ఇది ఉందా, దీనికి ఏర్లు చూసారు ఎక్కడొచ్చినాయో. అన్ని చెట్లకి ఏర్లేమో మట్టిలో ఉంటాయి కదా, మరి దీనికి చూడండి ఎక్కడ ఉన్నాయో, ఎక్కడ కిందకు వచ్చి బయటకు వస్తాయి. ఇది ఇక్కడ వరకు కట్ చేసి మనం ఇక ఇంతవరకు కట్ చేసి ఒక గమలాలో పెట్టామనుకోండి, ఇదో చెట్టు అయిపోద్ది అనమాట. అలా ఎన్ని వచ్చినాయి చూసారా మా చెట్లకి. ఇగో ఇవి కూడా అవేనండి. ఇదిగో చూడండి, ఇదిగో చూసారా, చూసారా, ఇవన్నీ అవేనండి, ఏర్లతో వచ్చినాయి అనమాట. సరే, వీటికి నీళ్లు పోసి పెంచేయడం నేను అనమాట. ఇది ఇగో మా కరివేపాకు చిన్న మొక్కలు చూడండి, ఇప్పుడు కూడా ఇంకా మళ్ళీ 3 మొక్కలు ఉన్నాయి చూడండి కరివేపాకు చెట్లు. అయ్యో ఆ 3 తీసి మనం వేరే గమలాలో పెడితే మనకి మళ్ళీ కరివేపాకు మొక్కలు వచ్చేస్తాయి. చూసారా, ఇది కూడా స్పైడర్ ప్లాంట్. ఈ చెట్టుకి ఎన్ని వచ్చినాయి చూడండి ఒకసారి మీరు. ఎంత మనం హ్యాంగ్ చేస్తామో వీటిని అంత బాగా వస్తాయి. ఇది చూసారా, చూడండి ఎంత బాగా వచ్చినాయో, నిజంగా చాలా కదండి. ఇది మా మనీ ప్లాంట్ చూడండి, మొత్తం రూమ్ అంతా పాకితే తీసేసి అన్నీ మేము కట్ చేసి తీసేసి అండి పెట్టాం, మళ్ళీ పెట్టాం అనమాట కొత్తగా. ఇదేం మొక్క చూడండి, మామిడి చెట్టు. అమ్మో దీనికి పురుగులు పెట్టినాయి. ఇంట్లో కదండి ఎండ ఉంటే కొంచెం బాగుంటుంది. ఇదిగో మొన్న అల్లం మొక్కలు వస్తే పెట్టాను, అల్లం కూడా వస్తుంది చూడండి. ఇది మా మనీ ప్లాంట్ ఎట్ట వస్తుంది చూడండి. కొన్ని వాటర్లో పెట్టాను, కొన్ని చూడండి ఇదేమో వాటర్లో పెట్టా, ఇగో ఇదేమో మట్టిలో అనమాట. మా స్నేక్ ప్లాంట్ చూసారా, <laughs> 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఎంత పెరిగిపోయిందో చూడండి, చాలా పెరిగింది అనమాట. ఇది లీవ్స్ అంట ఈ చెట్టు పేరు, ఫెడల్ లీవ్స్. నాకు ఈ పేరు కూడా తెలియదు. ఇది చూసారా ఎంత బాగా అయింది. ఆర్కిడ్స్, ఇదేమో పీస్ లిల్లీ అంటండి. ఎన్ని పూలు వస్తున్నాయి చూడండి అసలు. ఇది చూసారా మొగ్గలే, అన్ని పువ్వులే చూడండి. ఇది చాలా. వీటికి వేసే మాన్యూర్ నేను మీకు అంతా చెప్తానండి వీడియోలో. మీరు కూడా చూసిన చూడు చింత చెట్టు చూడండి, చింత చెట్టు కూరలో వేసుకునే పని మనం. ఏంటంటే ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే మనీ ప్లాంట్, మనీ సింబల్ అంట ఇది ఇస్తే మంచిది అంటండి. మా గణేష్ బాబాని చూడండి ఎలా కూర్చున్నాడు. మా యాపిల్ చూసారా, సీజన్లో కాసిన యాపిల్ ఫ్రిడ్జ్లోంచి తెచ్చి ఇప్పుడు పెట్టాం దేవుడికి, ఎంత బాగుందో చూడండి మా చెట్టు కాయ. ఇదిగోండి మన మామిడి మొక్క మళ్ళీ ఒకటి మొలిసింది చూసారా ఎంత బాగుందో. ఇలా అన్నమాట.
ఇదిగోండి మా మనీ, మా సన్ రూమ్ మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఇవాళ రథసప్తమి కదా, మంచిగా మేము ఇక్కడ చక్కగా పూజ చేసుకున్నాం. మీరు కూడా అందరు చేసుకుని చక్కగా హ్యాపీగా ఉండండి.
ఇదిగోండి మా గట్టు, మా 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 దేవుడు రథం తిరగటం అంతా పెట్టాను చూడండి. కాళీగోపురం మెట్లు, ఈ లోపల అమ్మవారి లోపలండి శోభనాచల స్వామి అమ్మవార్లు అండ్ గోదాదేవి ఎంత బాగున్నాయి చూసారా. ఇవన్నీ చూడండి వెళ్ళినప్పుడు తప్పకుండా.
ఇదిగోండి మా ప్రసాదం, రథసప్తమి ప్రసాదం చూసారా. రథసప్తమికి పాలు, పరమణ పాలు, బియ్యము, సగ్గుబియ్యం రాత్రే కడిగి పెట్టేసి పొద్దున్నే చక్క పాలు పొంగించుకుని, పాలు పొంగించిన తర్వాత పరమాన్నం చేసి దేవుడికి పెట్టి బెల్లం వేసి చేసుకున్నామండి. చక్క జీడిపప్పు అవి మంచిగా మంచిగా నేతిలో వేపేసాం. చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత టేస్ట్. తులసమ్మ దగ్గర పెట్టి సూర్య భగవానికి దండం పెట్టుకుంటామండి. ఓపెన్లో అంటే మేము ఇప్పుడు ఎట్టుందో తెలుసా అండి, బయటకు వెళ్ళే పరిస్థితే లేదు. చల్లగా 3 రోజులు మాకు అసలు బయటికి వెళ్ళొద్దని చెప్పారనమాట. బయటికి వెళ్ళకూడదు ఉండాలి. చల్లి స్కూల్కి కూడా సెలవు ఇచ్చారండి ఫ్రైడే రోజు. సాటర్డే సండే అంటే సెలవు అనుకోండి. ఫుల్ చల్లగా ఉందన్నమాట. పరమాన్నం అయితే చాలా బాగా వచ్చిందండి. చెట్ల మాన్యూర్ కూడా చెప్పాను కదండి నేను మీకు, చక్కగా అలా మాన్యూర్ చేసి చెట్లకి
వీడియోలో ఏముంది చూడండి, చక్కగా చేసుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.